మన పురాణాలలో కుక్కలన్నింటికీ ఒక మాతృదేవత ఉందని మీకు తెలుసా? ఆమె సరమ. సరమ సాక్షాత్తు దేవేంద్రుని పెంపుడు శునకం. దీనిని దేవసుని అని కూడా పిలుస్తారు. ఈ ప్రపంచంలో ఉన్న కుక్కలన్నీ ఈమె సంతానమే. ఒకసారి పనులు అనే రాక్షసులు ఇంద్రుడి గోవులను దొంగిలించి ఒక రహస్య గుహలో దాచారు. అప్పుడు ఇంద్రుడు సరమను గూఢచారిగా పంపాడు. సరమ తన వాసన పసిగట్టే శక్తితో ఆ గుహను కనిపెట్టి ఇంద్రుడికి సమాచారం ఇచ్చింది. అంతేకాదు, యమలోక ద్వారం దగ్గర కాపలా కాసే నాలుగు కళ్ళు ఉండే రెండు భయంకరమైన కుక్కలు కూడా ఈ సరమ పిల్లలే. వాటిని సారమేయాలు అంటారు. కుక్కలకు ఇంత గొప్ప చరిత్ర ఉందని మీకు తెలుసా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేసుకోండి. హరే కృష్ణ.